శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాన్ని, అలాగే పురోహితుల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాన్ని మనం కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా పురోహితుల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారికి జేజేలు చెప్తూ మనం అమ్మాయిల వివరాలు తెలుసుకుందామండి. అమ్మాయి పేరు సంధ్యారాణి. ఎనిమిది పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఐదులో పుట్టిందండి. ఆరు గంటలకి సాయంత్రం పూట పుట్టింది. ఉయ్యూరులో పుట్టింది. ఆరు వేల నియోగులండి. కౌండిన్య గోత్రము, కృత్తికా నక్షత్రం మూడవ పాదము, ఐదు ఆరు ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు వాసుకి. పదమూడు ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పుట్టిందండి. రెండు యాభై ఏడు నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. చింతలపూడిలో పుట్టింది. కౌండిన్య గోత్రం అండి వీళ్ళది. వైదికీ వెన్నాళ్ళు, ఐదు తొమ్మిది ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు రమ్య. పదిహేడు రెండు పంతొమ్మిది వందల తొంభై మూడులో పుట్టిందండి. పదహారు గంటల ముప్పై నిమిషాలకు పుట్టింది. హైదరాబాద్లో పుట్టింది. వీళ్ళు ప్రథమ శాఖ నియోగులండి. భారద్వాజ గోత్రము, పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదము, ఐదు నాలుగు ఎత్తుంటుంది. అమ్మాయి డిగ్రీ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మరి అమ్మాయిల వివరాలు చూసాం కదండి. అబ్బాయిల వివరాలు ఒక చిన్న విరామం తర్వాత పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అబ్బాయి పేరు రవికుమార్. పద్దెనిమిది ఆరు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పుట్టాడండి. మూడు నలభై ఐదు నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టాడు. విజయనగరంలో పుట్టాడండి. ఆరు వేల నియోగులు, శ్రీవత్స సగోత్రము, ఐదు ఎనిమిది ఎత్తుంటాడండి. అబ్బాయి పదో తరగతి చదివాడు. అర్చకత్వం చేస్తున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు హనుమాన్. ఇరవై ఏడు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టాడండి. ఇరవై గంటలకి పుట్టాడండి. వైదికీ విన్నాడండి. యాసక సగోత్రము, శతభిష నక్షత్రము, ఐదు ఆరు ఎత్తుంటాడండి. అబ్బాయి ఎంసీఏ చేసి పౌరోహిత్యం చేస్తున్నాడండి. చూశారు కదా, ఎంత చక్కటి క్వాలిఫికేషన్ ఉన్నప్పటికీ కూడా మన యొక్క వృత్తి ధర్మాన్ని వదలకుండా చేస్తున్నటువంటి వారికి నిజంగా మనం జోహార్లు అర్పించాలండి. పైగా ఆదాయం కూడా చూడండి అరవై వేల పైన వస్తుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు మోహనాచార్యులు, ముప్పై సంవత్సరాలండి. శ్రీ వైష్ణవులండి. భారద్వాజ సగోత్రము, ఆరు గంటలు ఆరు అడుగులు ఎత్తుంటాడండి అబ్బాయి.
ఆగమం అంతా నేర్చుకున్నారు, వేదం కూడా నేర్చుకున్నారండి. డెబ్బై వేల రూపాయలు నెలకి ఆదాయం. చూశారు కదా ఎంత చక్కటి ఆదాయాలు ఉన్నాయో. ఒక ఉద్యోగి నెలంతా కష్టపడి ఎంతైతే సంపాదిస్తారో అంత మొత్తాన్ని వీరు ఒక చిన్న క్రతువు చేసి సంపాదిస్తున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకొని మనం మన అమ్మాయిని వీరికి ఇవ్వటానికి కనుక సిద్ధపడినట్టయితే మన సనాతన ధర్మం నిలబెట్టుకోవటంలో మనం కూడా ఒక చేయి వేసిన వారం అవుతాము. ఇందులో మనం పురోహితులకు సంబంధించినటువంటి వివరాలని, అలాగే వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలని చూసాం కదండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. స్వస్తి.